ఏపీలో ఉండే కూటమి ప్రభుత్వం పనిచేస్తున్న తీరు గమనిస్తే ఓ విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. నారా చంద్రబాబు నాయుడు కుమారుడు నారా లోకేష్ ఇద్దరు చాలా కష్టపడి రాష్ట్ర అభివృద్ధి కోసం రాత్రింపవళ్ళు పనిచేస్తున్నట్టుగా మనకు అనిపిస్తుంది. అది వారి వారి వ్యక్తిగత ప్రచారాకాంక్ష మరియు ప్రచార వ్యూహాల మీద ఆధారపడి ఉండే వ్యవహారం కనుక అది వాళ్ళ ఇష్టం, మనకు అవసరం లేదు దాని గురించి. కానీ ప్రజల్లో ఎవరికైనా సరే తండ్రి కొడుకులు ఇద్దరూ తప్ప ప్రభుత్వంలో మరెవరూ సరిగ్గా పనిచేయడం లేదని అనిపిస్తే అది చాలా ప్రమాదకరం. తండ్రి కొడుకులు తమను తాము మహానుభావులుగా చాటుకునే ఆసక్తి వాళ్ళకు ఉండొచ్చు, ఉంది కూడా. కానీ ఆ ప్రయత్నంలో వాళ్ళ పార్టీ, వాళ్ళ ప్రభుత్వం బదనామవుతుందన్నది కూడా వాళ్ళు తెలుసుకోవాలి. ఈ వ్యవహారం పక్కన పెడితే చాప కింద నీరులాగా ప్రచార ఆర్భాటాలు ఏమీ లేకుండా తమ పని తాను చేసుకుపోతున్న వారు కూడా కొంతమంది ఉన్నారు. వాళ్ళల్లో ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్. ఆయన ధోరణి అయింది, ఆయన పని అయింది అన్నట్టుగా ఆయన వ్యవహారం సాగుతూ ఉంటుంది. తాజాగా is Jagannathapuram Lakshmi Narasimhaswamy ఆలయానికి ముప్పై ఎకరాల కొండపోరంబోకు భూమిని అప్పగించడం ద్వారా గతంలో ఇచ్చిన హామీ ఆయన నెరవేర్చుకున్నాడు. అయితే ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కు సమీప గ్రామాల ప్రజలందరూ కూడా తమ సమస్యలను చెప్పుకునే ప్రయత్నం చేశారండి. ఇక్కడే మనకు ఒక ట్విస్ట్ ఉంది. ఇదే ఆలయానికి పవన్ కళ్యాణ్ లాస్ట్ టైం ఒకసారి వచ్చారు. అప్పట్లో రోడ్డు మొత్తం కూడా గుంతలమయంగా దారుణంగా తయారైంది. నిజానికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏపీలో అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ ఇయర్లో సంక్రాంతి నాటికి రాష్ట్రం మొత్తం నిగనిగలాడే తలతలాడిపోయే విధంగా రోడ్లు వేస్తామని చెప్పేశారు. కానీ చాలా పరిమితంగా కొన్ని చోట్ల మాత్రమే రోడ్డు వేశారు. రాష్ట్రంలో ఇంకా అనేక చోట్ల రోడ్లు దారుణంగా ఉన్నాయని చెప్పడానికి గతంలో పవన్ కళ్యాణ్ ఈ మార్గంలో ప్రయాణించడమే ఒక జస్ట్ ఎగ్జాంపుల్.